ఘనత వహించబడిన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2025 నవంబర్ 6వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం యెషయా 49:2. తన చేతి నీడలో నన్ను దాచి ఉన్నాడు, నన్ను మెరుగుపెట్టిన అంబుగా చేసి తన అంబుల పొదిలో మూసిపెట్టియున్నాడు. ఈ వాక్యాన్ని బట్టి మనము చూడగలిగినట్లయితే దేవుడు మనలను మహిమగల పాత్రగా హెచ్చించుటకు ముందు తన చేతి నీడలో దాచి ఉంచాడు. దీనత్వాన్ని మనకు నేర్పిస్తూ ఉన్నాడు. అందుకే తగిన కాలమందు ఆయన మనలను హెచ్చించు నిమిత్తం ఆయన బలిష్టమైన చేతి క్రిందనే మనము ఉండాలి. దైవజనుడగు మోషే ఏమన్నాడని చూడగలిగితే, దయచేసి నీ మహిమను నాకు చూపుము అని దేవునికి మనవి చేయగలిగాడు. అందుకు దేవుడు, నా మహిమ నిన్ను దాటి వెళ్ళుచుండగా ఆ బండ సందులో నిన్ను ఉంచి నిన్ను దాటి వెళ్ళు వరకు నా చేతితో నిన్ను కప్పెదను అని తెలియపరచగలిగాడు దేవాతి దేవుడు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, వాక్య భాగములో మనము చూడగలిగినట్లయితే మోషే దేవుని వెనుక పార్శ్వమును మహిమను చూచినట్లుగా నిర్గమకాండం 33వ అధ్యాయం 18, 23వ వచనం వరకు ఆ మీదట మీరు చదువుకొనండి. దేవుని చేతి నీడ మిమ్మును ఎప్పుడూ కప్పియున్నదని మరిచిపోకూడదు. కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉండును అనున్నది స్పష్టమైనటువంటి వాగ్దానం. ఇది కీర్తన 121:5లో మీరు చూడండి. నీ దేవుడైన యెహోవానుగు నేను, భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాడు. ఈ వాక్యంలో కూడా దేవుని వాగ్దానం మన పట్ల ఫలముగా ఉంటున్నది. దేవుని యొక్క బిడ్డలైన మనం ఆయన చేతి నీడ కింద ఉంటున్నాము. పరిశుద్ధాత్మ నీడ మనలను కప్పుచూ ఉన్నది. మనము దేవుని మహిమను ధరించుకొనుటకు పిలువబడిన వారమని ఎక్కడ కానీ మరవకూడదు. దేవుడు మనకు తోడై ఉన్నాడు. ఆయన కుడి చెయ్యి మహిమగల కార్యాలను చేయగలుగుతుంది.
మన దేవుడు నిత్యుడుగు తండ్రి. ఆయన నీడ నిత్యమైన నీడ. దేవుని వాక్యం అంత బలమైనటువంటి ఆదరణ మనకు ఇస్తూ ఉంటున్నది. ఆయన వాక్యమే మన జీవితానికి ధైర్యాన్ని కలిగింపచేయుచూ ఉంటున్నది. నిత్యమైనటువంటి నీడ యొక్క ఆధిక్యతను మనము పరలోకమందు అనుభవించగలుగుతాము. దేవుని యొక్క ప్రజలు విశ్రమించు కాలము ఇక రానయుంటున్నది. అందుకే నిత్యమైన పరలోకపు యొక్క నీడ కొరకు మనము ఎదురు చూచే వ్యక్తులుగా మనం ఉండాలి. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, లోకానుసారమైన నీడలు యావత్తూ వ్యర్థము. అవి వేదనకరమైనటువంటి నీడలు, అవన్నీ గతించిపోయేటువంటివి. కాబట్టి దేవుని యొక్క నీడ శాశ్వతమైనది, స్థిరమైనటువంటిది. అందుకే ఆ నీడను నేటి కాలములో కానీ, ఆ నీడను భవిష్యత్ కాలములో కానీ దేవుని నుండి మనము పొందుకొనగలమనేటువంటి విశ్వాసముతో భవిష్యత్తును మనము కొనసాగించుకోవాలి. ప్రభువునందు ప్రియమైన వార్లారా, ఆయన రెక్కల నీడన ఆశ్రయము కలదని, ఆరోగ్యము కలదని, ఆయన రెక్కలు నిత్య నివాసమునకు మనలను తీసుకుని వెళ్ళగలుగుతాయని, అక్కడ సదాకాలము సంతోషంగా మనము ఉండగలుగుతామని దేవుని యొక్క వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. నీవు దేవుని యొక్క కుమార్తెవు, నీవు దేవుని యొక్క కుమారుడవు. జీవితంలో నీవు కలిగి ఉన్నటువంటి నీ దేవుని యొక్క నడిపింపులో నీవు నడిచిన వ్యక్తివిగా, ఆయన యొక్క సంపూర్ణమైనటువంటి చిత్తమును జరిగించిన వ్యక్తివిగా ఎప్పుడైతే నీ జీవితాన్ని ఆ అనుభవంలో నీవు సాగించగలుగుతావో, తప్పనిసరిగా ఆ పరమతండ్రి నీకు నీ కుటుంబానికి ఆశ్రయము, ఆయన నీడగా ఉండగలుగుతాడు. ఎక్కడ కానీ ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితి లేకుండా దేవాతి దేవుడు నిన్ను తప్పించి విడిపించేటువంటి సమర్థత కలిగినటువంటి దేవుడై ఉంటూ ఉంటున్నాడు. పరిశుద్ధ గ్రంథంలో మనము చూడగలిగినట్లయితే ప్రభువునందు ప్రేమైనటువంటి వాళ్ళ దేవాతి దేవుడు మన యొక్క జీవితంలో ఆయన మనకు ఎల్లప్పుడూ కూడా స్థిరమైనటువంటి నీడగా ఉంటున్నాడు. బండయగు ఆయన చేతి నీడను, పర్ణశాల యొక్క నీడను, జల్దర్ వృక్షపు యొక్క నీడను, కృపా నీడను దేవుడు మనలను భద్రపరిచి వీటి యందు నడిపించినటువంటి దేవుడై ఉంటున్నాడు. ధైర్యాన్ని కలిగి ముందుకు సాగిపోవాలి. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తుంటున్నాము. దేవా, మీ వాక్యం తన చేతి నీడలో నన్ను దాచి ఉన్నాడు. అవును ప్రభువా, మమ్మలను ఎల్లప్పుడూ కూడా తండ్రి మీ యొక్క చేతి నీడలో దాచి ఉంచారు. మా జీవితానికి భద్రతను ఇవ్వగలిగారు. మేము కృతజ్ఞులము తండ్రి. మీ మాటలు వినుచున్నట్లు మీ బిడలకు మీరు నీడగా ఉండి మీరే తండ్రి కాపాడి సంరక్షించి నడిపించుకొనమని యేసుక్రీస్తు ప్రశస్త నామమును బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.